అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రమావతారి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఇందులో కనిపిస్తున్నటువంటి బోరు రెండు రోజుల కిందట నేను సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. ఈ రోజు డ్రిల్ చేయడం జరిగింది. దాదాపు రెండున్నర నుంచి మూడు ఇంచుల వాటర్ వచ్చిందని చెప్పేసి స్థానికంగా ఉన్న రైతులు అండ్ రైతు అయితే నాకు పంపించడం జరిగిందండి. రైతు పేరు వి గోగ్రియా, వారి విలేజ్ వచ్చేసి మామిడిగుట్ట తండా అండి, మండల్ బాల్నగర్, జిల్లా మహబూబ్ నగర్ అండి. అయితే ఈ రైతు నా యొక్క ప్రొఫైల్ ను చూసి, అంటే గతంలో నేను చేసిన సర్వేలు అండ్ నా యొక్క సక్సెస్ రేటు, నా యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అంతా చూసి నన్ను పిలిపించుకోవడం జరిగిందండి. రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ మేరకు నేను వెళ్ళి వారికి ఉన్న ఏడున్నర ఎకరాలు సర్వే చేయడం జరిగిందండి. ఆ సర్వేలో దాదాపు నాలుగు పాయింట్లు అయితే డిటెక్ట్ అవ్వడం జరిగింది. అందులో ఒక రెండు పాయింట్లు అయితే ఇంటర్ప్రిటేషన్ చేసి ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ ల్యాండ్ వచ్చేసి కంప్లీట్ గ్రానైటిక్ ఫార్మేషన్ అండి. అంటే గుట్టకు ఆనుకొని ఉంటది కింద భాగాన. అండ్ ఇక్కడ ఉన్న సాయిల్ మొత్తం దుబ్బనేల అండి. ఇందులో ఈ పాయింట్ డిటెక్ట్ అవ్వడం అనేది, ఇంత ఈ రేంజ్ లో వాటర్ రావడం అనేది చాలా సంతోషంగా ఉందండి. నేను చూసిన పాయింట్లలో ఈ పాయింట్ అత్యధికంగా వాటర్ అయితే అంటే ఈల్డ్ ఈ లెవెల్లో రావడం జరిగిందండి. సంతోషంగా నిజంగా ఒక జియాలజిస్ట్ గా చాలా ప్రౌడ్ గా ఉందండి. అయితే జియాలజిస్ట్ ను పిలిపించే ముందు జియాలజిస్ట్ యొక్క బ్యాక్గ్రౌండ్, వారికి ఉన్న ఎడ్యుకేషన్, ఎవ్రీథింగ్ మీరు చూసి పిలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. Thank you.